నమస్కారం. ఎస్హెచ్జి రెగ్యులర్ మీటింగ్లో మెంబర్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాం. లోన్ డిస్బర్స్మెంట్ చేశాం. లోన్ రిక్వెస్ట్ ఒక లక్ష రూపాయలకి లోన్ డిస్బర్స్మెంట్ ఎనభై వేల రూపాయలు ఇచ్చాం. ఇక్కడ డిస్బర్స్మెంట్ చూడవచ్చు. రిమైనింగ్ ఇరవై వేలు ఇంకా ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు మనం సేవింగ్ విత్డ్రాల్ ఆప్షన్ చూద్దాం. ఒకసారి మెంబర్ సమ్మరీ కూడా చూద్దాం. యారో పైన క్లిక్ చేద్దాం. సేవింగ్స్, ఎవరైనా సభ్యురాలు పొదుపులు విత్డ్రా చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుండి పొదుపులు విత్డ్రా చేసుకోవచ్చు. Compulsory saving withdrawal amount details save చేస్తే విత్డ్రాల్ సే డీటెయిల్స్ సేవ్ అవుతుంది. చూడొచ్చు, compulsory savings amount, withdrawal amount save. మళ్ళీ మెంబర్ ట్రాన్సాక్షన్స్ని క్లిక్ చేద్దాం. నెక్స్ట్ ఆప్షను మనం ఇక్కడ చూడవచ్చు, మెంబర్ సమ్మరీ చూద్దాం. Next option member summary arrow పైన క్లిక్ చేద్దాం. ఒక్కొక్క సభ్యురాలి పేరు సెలెక్ట్ చేసి మెంబర్ సమ్మరీ చూడవచ్చు. మెంబర్ అనితను సెలెక్ట్ చేసి మెంబర్ సమ్మరీ చూద్దాం. మెంబర్ అనితను సెలెక్ట్ చేసాం. అనిత నుండి ఏమేమి రిసిప్ట్స్ వచ్చాయో ఆరో పైన క్లిక్ చేసి చూద్దాం. చూడొచ్చు, పొదుపులు రిసీవ్ చేసుకున్నాం. క్యుములేటివ్ పొదుపులు కనిపిస్తున్నాయి. టోటల్ రీపేమెంట్ పదివేలు మూడు వందల ఇరవై రెండు రూపాయలు వడ్డీ, ఇరవై రూపాయలు జరిమానా. అనిత పేమెంట్స్ని ఈ విధంగా చూడవచ్చు. మనం ఏ పేమెంట్స్ ఇవ్వలేదు. ఈ విధంగా మెంబర్ ట్రాన్సాక్షన్ సమ్మరీ చూడవచ్చు. నమస్కారం. ఎస్హెచ్జి కట్ ఆఫ్లో గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. తర్వాత page fund grant advance received click చేద్దాం. ఎస్హెచ్జికి వచ్చిన ఫండ్స్ గ్రాంట్స్ అన్నీ ఇక్కడ ఎంట్రీ చేస్తాం. ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. ఇన్స్టిట్యూషన్లో మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి, వివో, సిఎల్ఎఫ్, ఎస్ఆర్ఎల్ఎం. వివో నుండి ఫండ్ రిసీవ్ అయినట్లయితే ఇవి సెలెక్ట్ చేయాలి: Revolving fund, award money, other funds, grant, donation, training. ఈ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ వివో నుండి ఏమీ రాలేదు. ఒకసారి సిఎల్ఎఫ్ చూద్దాం. సిఎల్ఎఫ్కి కూడా డ్రాప్ డౌన్లో సేమ్ ఆప్షన్స్ ఉంటాయి. సిఎల్ఎఫ్ నుండి స్టార్టప్ ఫండ్ కానీ అదర్ ఫండ్స్ కానీ లభించినట్లయితే ఇక్కడ ఎంట్రీ చేయవచ్చు.
ఎస్ఆర్ఎల్ఎం చూద్దాం. ఇక్కడ రివాల్వింగ్ ఫండ్ ఎస్ఆర్ఎల్ఎం నుండి వచ్చింది. డేట్ సెలెక్ట్ చేయాలి, ఏ డేట్న రివాల్వింగ్ ఫండ్ వచ్చింది. Mode of payment cash. Total amount received పదిహేను వేలు రివాల్వింగ్ ఫండ్ రిసీవ్ అయింది. సేవ్ చేద్దాం. Data saved successfully. S H G startup fund receive చేసుకుని ఉంటే మళ్ళీ ప్లస్ బటన్కి వెళ్దాం. మీ ఎస్హెచ్జిలో చూడండి, ఎక్కడ నుండి ఫండ్ రిసీవ్ అయింది. వివో నుండి అయితే వివో, సిఎల్ఎఫ్ నుండి అయితే సిఎల్ఎఫ్, ఎస్ఆర్ఎల్ఎం నుండి అయితే ఎస్ఆర్ఎల్ఎం సెలెక్ట్ చేసి ఎంట్రీ చేయాలి. తర్వాత పేజీకి వెళ్దాం. గ్రూప్ పేమెంట్స్. ఒకసారి గ్రూప్ పేమెంట్స్ చూద్దాం. మీరు మీ గ్రూప్ నుండి ఏమేమి చెల్లింపులు చేసినారో ఇక్కడ ఎంట్రీ చేయాలి.